రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అందుబాటులోకి వస్తారా మీ చనువుతో రాజ్ తరుణ్ ని ఫోన్ లో కలపగలుగుతారా ఒక ప్రశ్న అడగడానికి నేను అడుగుతాను ఈ అసలు వ్యవహారం మొదలైంది రాజ్ తరుణ్ గారి విషయం నుంచి కూడా రాజ్ తరుణ్ గారు ప్రస్తుతం లైన్ లో ఉన్నారు మాట్లాడదాం హలో రాజ్చరణ్ గారు వెళ్ళిపోకుండా తప్పకుండా అడుగుదాం అడుగుదాం మీరు ఎలా ఉన్నారు చెప్పండి ఫస్ట్ అసలు రాజ్చరణ్ గారు సో వాట్ వుడ్ యూ లైక్ టు సే అంటే అట్ ద ఎండ్ ఆఫ్ దిస్ హోల్ థింగ్ అంటే ఇక్కడ ఐ విత్ మీ ఇక్కడ ప్రీతి అండ్ ఉదయ్ ఇద్దరు పిల్లలు వచ్చారండి వాళ్ళు కూడా ఐ థింక్ డ్రగ్స్ బారిన పడ్డారు చాలా అంటే ఇట్స్ ఇట్స్ అ షాకింగ్ థింగ్ బికాజ్ వాళ్ళ ఇళ్లలో తెలిసిన వాళ్ళ జీవితాలు భవిష్యత్తు తలుచుకున్నా కూడా ఏం అయి ఉండొచ్చు అని తలుచుకుంటే ఏం చెప్పదలుచుకున్నారు రాసుకుంటారు మీరు అంటే హానెస్ట్లీ నాకు అంటే నాకు ఒక చిన్న అవగాహన ఎక్కడో దగ్గర ఉంది కానీ నేను ఇప్పుడు చూడలేదండి వాళ్ళు ఏంటంటే నేను ఎప్పుడు నేను షూటింగ్కి వెళ్ళేవాడిని షూటింగ్కి రాత్రి వచ్చేవాడిని వచ్చిన తర్వాత కొంతసేపు అంత టైం స్పెండ్ చేయడం ఇప్పుడు ప్రీతి నాకు చెలిలాంటిది ఉదయం నాకు నిజంగానే తమ్ముడు లాంటి వాడు వాళ్ళిద్దరూ నాకు బాగా సన్నిహితులు సన్నిహితులు కానీ అంటే ఏంటంటే ఏదో ఫోన్ లో మాట్లాడుకొని అలా కాదు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఇంట్లో కలిసినప్పుడు అప్పుడు కూడా చాలా వాళ్ళు అయితే మా ఇంట్లోనే వంట కూడా చేసి పెట్టేవాడు చాలా కూడా కూడా అంతే వెరీ నైస్ సో ఆర్ యూ షాక్ టు నో ఇప్పుడు మీకు షాకింగ్ గా ఉందా అంటే వాళ్ళు ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కున్నారని ముందు కూడా ఇంతకు ముందు కూడా నాకు అవగాహన ఉందండి నేను క్లియర్ గా నేను చూసాను అని చెప్పట్లేదు కానీ నాకు తెలుసండి నాకు అవగాహన అయితే ఉంది నేను మీడియా ముందుకు వస్తే అప్పుడు నేను మీడియా ముందుకు వస్తే మళ్ళీ నా పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతోనే ఆగాను బట్ నాకు ప్రీతి మన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను అంటే ఇలా బలవంతంగా పెట్టడం బలవంతంగా అది నాకు తెలియదు అండి అది నాకు చాలా తప్పనిపించండి సో ఓవరాల్ గా మరి అంటే ఇప్పుడు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ విషయంలో ఇదర్ అబౌట్ అంటే లావణ్య గురించి కానీ జరిగిన పరిణామాల గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా రాశారు మీరు లావణ్య లావణ్యకి నాకు ఎగెన్స్ ఇది ఒకటి ఏంటంటే ఆవిడే ముందుకొచ్చింది మీడియా ముందుకొచ్చింది ఆవిడే గోల్పెట్టింది ఆవిడ ఇచ్చేసింది ఇప్పుడు ఆవిడ వేరే రిలేషన్షిప్ లో ఉన్నట్టు మొత్తం అన్ని ప్రూఫ్స్ ఆవిడ ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర రైట్ అన్నీ ఉన్నాయి అండ్ శేఖర్ భాష గారు మీడియా ముందు కూడా చూపించారు అండ్ ఆవిడ పోలీస్ స్టేషన్ చేసిన కంప్లైంట్లే అవి ఆవిడ మీద ట్రక్ కేసులు ఒకటి కన్సంక్షన్ ఇంకొకటి ఈ రెండు కూడా పోలీస్ స్టేషన్స్ నాకు అన్నిటికంటే ఎక్కువ బాధేసింది ఏంటంటే ఒకటి మా పేరెంట్స్ ఇబ్బంది పెట్టడం చాలా తప్పది రెండు శేఖర భాష అనే వ్యక్తి ఆయన ఏదో ఎలిగేషన్ చేయట్లేదు కదా ఎలిగేషన్ చేయట్లేదు కదా ఆయన ప్రూఫ్లు మాత్రమే పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు అలాంటి ఆయన మీద చెప్పులు విసరడం ఆయన ముందు మాట్లాడడం ఇప్పుడు ఆవిడేనే కాదండి ఇప్పుడు నేను నిజంగా అనకూడదు కానీ ఇప్పుడు దిలీప్ శుంకర గారు ఆయన మాటలు మాట్లాడచ్చా అండి ఆయన చాలా చదువుకున్న వ్యక్తి చాలా స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడచ్చు చాలా కరెక్ట్ కరెక్ట్ కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరే కావాలని ఒకవైపు కోరుకుంటూ మళ్ళీ మీ పేరెంట్స్ ని కూడా దూషిస్తూ రకరకాల మాటలు అండం అంటే దీనికి పొంతం లేకుండా అనిపిస్తోంది ఈ విషయాన్ని ఈ విషయంలో ఈ దీనికి దీనికి పొంతం లేకుండా ఈ ఆస్పెక్ట్ కి మీరు కూడా కదా ఎవరైనా సరే కావాలి అప్రూవ్ చేయవి లేదా క్లియర్ ఉంటుంది కదా అయితే ఎందుకు ఎందుకు తను అలా ఉంటారు మరి అనుకుంటే నేనే కావాలి అనుకుంటే నన్ను మీడియం ముందుకు వచ్చి నా కెరియర్ పాడు చేయడానికి అది కూడా క్లియర్ గా ఉంది కదా ఆడియోలోనే నిన్ను రోడ్డుకి ఏడుస్తా నీకు సినిమా లేకుండా చేస్తా నేనే కావాలి అనుకుంటా అలా ఏమైనా చేస్తారండి అయితే ఏ ఏం జరుగుంటుంది దాగని మీరు చెప్పండి అంటే కక్ష కట్టారా మీ మీద లేక

నేను క్లియర్ గా వచ్చి ఫస్ట్ నేనే మీడియా ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి అందరికంటే ముందు మాట్లాడింది నేనే రెండు వేల పద్నాలుగు నుంచి ఆవిడ పదిహేను ఏళ్ళు కాదండి నేను రెండు వేల పన్నెండు చివరిలోని ఆల్మోస్ట్ రెండు వేల పన్నెండు అయిపోయే టైంకి హైదరాబాద్ వచ్చాను అప్పుడు నేను సినిమా పనిచేయడం మాట్లాడ ఆ తర్వాత ఆవిడ పరిచయం అండి మా రిలేషన్షిప్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు సినిమా రిలీజ్ అయిపోయి హిట్ అయిన తర్వాత మొదలైందంటే అది కూడా నేను అప్పుకుంటాను ఇందులో కూడా ఎలాంటి అమ్ముతుంది అప్పటి నుంచి రెండు వేల పదిహేడు టైంకి మా ఇద్దరి మధ్య ఎలాంటి ఆ మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ కానీ ఏమీ లేదు అక్కడి నుంచి కూడా నేను ఇబ్బంది పడ్డాను ఏమన్నా మాట్లాడితే బ్లాక్మెయిల్ ఇదే ఉంటుంది ప్రెస్ మీద ప్రెస్ ముందుకు వెళ్తాను ఇది అది చేస్తాను రోడ్డు మీద ఎక్కుతాను కాల్ చేస్తాను నేను రోడ్డు గీడిస్తాను చెప్పి ఇప్పుడు నాకే కాదండి ఇప్పుడు ఉదయం ఉన్నాడు అక్కడే ఉన్నాడు ఉదయం పాప తన కూడా ఇప్పుడు తన ఫోన్ లో నా ఫోన్ నా ఫోన్ లో ఆకుదా రావడీ చెప్పింది కదా నా ఫోన్ రాష్ట్రం ఫోన్ నా దగ్గర ఉంది రాస్తారు ఫోన్ నా దగ్గర ఉంది రాష్ట్రం ఫోన్ ఏం చెప్పి ఇప్పుడు నాట్ ఇన్వేషన్ ఆఫ్ ద ప్రైవసీ అబ్సల్యూట్లీ అంటే బట్ అంటే అంటే ఇట్స్ సర్ప్రైజింగ్ దట్ అసలు ఇంత జరగడానికి ఆస్కారం ఒక మనిషి ఇంతమందిని ఎందుకు బాధ పెడుతున్నారు ఎందుకు ఫోన్లు లాక్కుంటున్నారు ఎందుకు బెదిరిస్తారని ఏం కోరుకుని అని ఏం కోరుకోవడం కాదండి అందరినీ కూడా చెప్పేతంలో పెట్టుకోవాలి ఆవిడ ఎలా చెప్తే తోర బొమ్మలు అందరూ ఆడాలి నాకు మాట్లాడడం కూడా ఇష్టం లేదు అని మాట్లాడే ఇష్టం లేదు అంటే మీతో మాట్లాడటం కాదంటే ఆవిడ గురించి ఇలా కూడా ఇష్టం లేదు కానీ బాధ తట్టుకోలేక చెప్తున్నాను చెప్పి చేతుల్లో ఉండాలి ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఉంది మూసుకో ఇది ఉంది మాట్లాడక నా దగ్గర నువ్వు మాట్లాడితే ఇది బయట పెట్టేస్తా నువ్వు మాట్లాడితే ఇచ్చేస్తా ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు భయపడతావు ఎన్ని రోజులు బాధపడతావు ఓకే ఇది అంతా జరిగింది అదంతా జరిగిన తర్వాత డ్రగ్స్ కన్సూమ్ చేస్తుంది అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడలేదు కంజ్యూమ్ చేసిన తర్వాత ఆవిడ పెడలింగ్ కూడా చేసింది ఆ విషయం ఆవిడ ఏమన్నారు ఒక రోజు ఇంటర్వ్యూకి వచ్చి ఏదో ఇంటర్వ్యూకి వచ్చి నేను ఇరికించే ఏమంటే ఇరికించే పరిస్థితి నాకు ఉంటే నిజంగా ఒకరిని అంత పెద్ద కేసులు ఇరికించే పరిస్థితి నాకు ఉంటే ఈ కేసు రోజు బయటకు రావడం అంత నాకు ఈ రోజులు ఎందుకంటే బాధపడతాను నేను రైట్ సో అయితే మొత్తానికి మిమ్మల్ని మిమ్మల్ని ఇంకా ఏ విధంగా ఇబ్బంది పెట్టారా సరే లాస్ట్ క్వశ్చన్ ఇది మీరు బహుశా షూటింగ్ ఓ ప్రమోషన్స్ లో ఉన్నారో తెలియదు కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా ఎప్పుడైనా బలవంతం పెట్టారా మిమ్మల్ని బలవంతం పెట్టారా ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకోమని గానీ లేదండి నేను ఒకవేళ తీసుకుంటున్నా సరే ఒకవేళ వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నారండి నా ముందు డ్రగ్స్ తీసుకునేది ఉండదు అండి నేను ఉన్నప్పుడు ఏంటంటే మోస్ట్లీ తీసుకోదు మోస్ట్లీ నేను ఎప్పుడైనా లేనప్పుడు తీసుకుంటా తీసుకుంటే తప్ప నేను ఉన్నప్పుడు మాత్రం అంటే నేను ఏమంటానంటే అంటే ఇప్పుడు మామూలుగా చాలా మందికి మన హైదరాబాద్ లోనే కాదు మన దేశంలోనే కామన్ అయిపోయింది అంటే జాయింట్ కావడం అనేది అది కొట్టినప్పుడు ఎందుకు వద్దు అనేవాడిని రైట్ సో నా ముందు డ్రగ్స్ తీసుకునేంత నా ముందు తీసుకోదు నేను పొద్దున్న పొద్దున్నే వెళ్తాను నేను ఇప్పుడు అండి పొద్దున్నే ఐదున్నరకు మొత్తం వేస్తాం షూటింగ్కి వెళ్ళి వచ్చేసరికి మామూలుగా ఏంటంటే ఆరు ఆరుగా షూటింగ్ అవ్వాలి నాకు తొమ్మిది నాకు పడుతుంది ప్రతిరోజు కూడా వన్ అండ్ హాఫ్ కాల్ షీట్ ఉంటది తొమ్మిది నాకు ఇంతకు వచ్చిన తర్వాత పడుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఉదయ ప్రీతిని కూడా ఇంట్లో తెలిసిన నాకు ఒక వాళ్ళిద్దరు చాలా సన్నిహితులు చాలా బాగా తెలిసింది చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే నిజంగా చెప్తున్నారు అంటే మా అయితే ఏమో బగ్గ్ వేసుకుంటాం బెగ్గేసుకున్న తర్వాత పడుకుంటాను నాకు ప్రీతి విషయంలో ఇలా జరిగింది అని చెప్పి ఎంత క్లియర్ గా నాకు ఇంటర్ చూసిన తర్వాత తెలిసింది అండ్ ఆవిడ చిన్నపిల్ల చాలా తప్పు చిన్నపిల్ల అసలు బేసిక్ గానే తప్పు చిన్నపిల్లలు చూస్తే గుండె తరుక్కుపోతుంది చాలా అంటే ఎవరి ఎవరికి ఈ వయసు కూతురున్నా కూడా చాలా బాధపడిపోతారు ఎప్పుడు కూడా కనవడని ప్రతిసారి కూడా అన్నయ్య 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 అని పలకరిస్తూ ఉండేది అన్నయ్య అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉండేది సో ఇప్పుడు రాష్ట్రం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఇప్పుడు ఇంత అనకూడదు కానీ ఇంత పెంట్ అయింది విషయం అంతా ఏం జరగబోతోంది ముందు ముందు మీ భవిష్యత్తు కానీ మీరు ఏం చేద్దాం అని డిసైడ్ చేసుకున్నారు హౌ ఆర్ గోయింగ్ టు స్టీర్ యువర్ సెల్ఫ్ ఈ సోషల్ స్టిగ్మా నుంచి కావచ్చు లేదు జరిగిన మొత్తం వాట్ ఎవర్ విషయం నుంచి ఎలా మీరు బయటకి వద్దాం అనుకుంటున్నారు జస్ట్ రెండు లైన్లు అంటే బిఫోర్ వి ఎలా బయటకొద్దామని కాదండి నేను ప్రెషర్ అవుతుంది నేను నిజంగా చెప్తున్నా నా దృశ్యపడినప్పుడు శేఖర్ భాష ముందు నుంచి నేను ఇంకా బాధపడి భయపడి ఏంటి అలా జరుగుతుంది అన్న బాధతో నేను దాక్కుని పోయిపోయినండి శేఖర్ భాష బయటకు వచ్చి మాట్లాడాడు నాకు ఎంతకు ముందు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా కదా ఇంటర్వ్యూలు చేసాం ఇది చేసాం అంతే తప్ప అంత క్లోజ్ ఫ్రెండ్ కదా ఇప్పుడు మన ఇద్దరికి అలా పరిచయం ఉందండి మన ఇద్దరే ఇంటర్వ్యూ చేసాం కదా శేఖర్ భాష కూడా అంతే పరిచయం కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా నాకు అత్యంత సన్నిహితుడు ఎందుకంటే తన నుంచో నడొచ్చి నేను అడగలేదు ఏమి చేయలేదు నాకు మన ఇద్దరికి ఎలా పరిచయం ఉందో నాకు నించున్నాడు బలంగా నించున్నాడు అండ్ ఆ తర్వాత వీళ్ళు కూడా ఉదయ్య ప్రీతి ఇద్దరు కూడా చాలా సన్నిహితులు నేను ఆ తర్వాత నేను ఇంట్లో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరితోనే మాట్లాడలేదు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు రాశారు వాళ్లే కొంచెం ఇబ్బంది పడ్డారు బట్ నిన్న కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి అంటే ఏం లేదండి హార్ట్ పేషెంట్ ఇద్దరు అంటే మా డాడీ ఇంకా కొంచెం పర్లేదు మా మదర్ కి మరీ ఎక్కువ అండ్ ఆవిడ చాలా హై బీపీ ఉన్న వ్యక్తి అండ్ విపరీతం డయాబెటీస్ ఉన్న వ్యక్తి ఇవన్నీ ఉన్న వ్యక్తి ఆవిడ వచ్చి తలుపు కొట్టేటప్పుడు ఎలా ఫీల్ అవుతారండి రోజు రాత్రి చాలా చాలా ఇది చాలా అంటే అసలు అర్థం కాని ఒక ఎక్కడో మొదలైన విషయం ఎక్కడో వెళ్ళి ఇప్పుడు దాదాపు ఆగమాగం అయిన విషయం రాస్తారు తప్పకుండా ఇందులోంచి దోషులు శిక్షించబడతారు నిర్దోషులు అందరూ బయటకు వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటారని ఆశిస్తున్నా అండి నేను కూడా చెప్తున్నానండి నా తప్పు ఉంటే నేను

వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలని అనుకుంటారు కాబట్టి యా లావుణ్యస్యర్ విత్ అస్ వన్ ద ఫోన్ లావుణ్య గారు ఏ ఉన్నానండి లావుని గారు ఐ హావ్ విత్ మీ ఇక్కడ ప్రీతి ఉదయ్ ఉన్నారు నాతో పాటు ఆహా ఆహా అండ్ శేఖర్ ఉన్నారు శేఖర్ భాషా కూడా లావుని గారు ఎందుకు ఇన్ని ఎలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి లావుని గారు మీ మీద డిఫరెంట్ గా మీకు మీరు చూస్తుండాలి అలిగేషన్స్ అండ్ మీరే అంటున్నారు డిఫరెంట్గా అలిగేషన్స్ ఏ ప్రీని అమ్మాయి ఫస్ట్ హెయిర్ స్నేహితున్న అలిగేషన్స్ లో నేను అమ్మాయికి మా ఇంట్లో డ్రగ్స్ ఇచ్చాను బలవంతంగా నోట్లో పెట్టారంటున్నారు అది చాలా పచ్చి అబద్ధం అండి లావణ్యతో కాదు లావణ్యకు ముందు అమ్మాయి డ్రగ్స్ ఉన్నాయి డ్రగ్స్ అలవాటు ఉంది అన్నది ఏమిటి ఎంతమంది పేర్లతో రైట్ రైట్ నా వీడియోస్ ఎవిడెన్సెస్ పంపిస్తున్నారు ఈ ల్లో అనవసరంగా వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు సైబర్ క్రైమ్ నేనే కంప్లైంట్ ఇచ్చాను ఆ ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా నేను క్రియేట్ చేశానా లేదా వాల్యూ తప్ప మనుషుడే కాదండి ఇది ఒక్క నిమిషం లావణి గారు లావణి గారు రైట్ లావణి గారు విషయం చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా తమ్ముడు మీ ఒక్కసారి నిన్న ఉదయ్ గారికి ఫోన్ చేశారట ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట ఫోన్ చేసి లేదు కాదండి లావణ్య గారు లావణ్య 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 ఒక నిమిషం లావణ్య ఒక విషయం చెప్పండి ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో ఉన్నారో లేదో అసలు వర్తున్నాడా డివోర్స్ అయిందా అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా ఇక్కడ పాయింట్ ఏంటి మీరు బలవంతంగా ఏదైనా నాది కూడా వ్యక్తిగత కాదు మీరు మీ విషయం కాదు మీరు మీరు బయటికి వచ్చారు కాదు కాదు మీరు బయటకు వచ్చారు కాదు దానికి స్పానిష్ మాట్లాడారు వచ్చారండి బయటికి తీసుకొచ్చారు వాళ్ళు ఇప్పుడు ప్రీతి కూడా నేను ఫేక్ అకౌంట్ లో నేన్ పంపించా అని వాళ్ళిద్దరు వాళ్ళు మిస్ అండర్‌స్టాండింగ్ చేసుకున్నట్టు వచ్చో లేదా అది కొంచెం బయటికి వచ్చి ఉండొచ్చు రండి రెండుట్లో ఏది నిజమో నాకు తెలియదు ఒకసారి మిస్సైన తర్వాత అనునంతో చేసిన మళ్ళీ ఓపెన్ అయ్యింది లావణి గారు లావణి అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి ఎందుకంటే మీరే ఒక వైపు ఒకవైపు రాజపోజ్ చేయాలని నేను ఏమి కోరుకోవట్లేదు వీళ్ళ నుంచి వీళ్ళ నుంచి నాకు మతాంతాకి ఏముందో నాకు రాజధానికి ఏముందో మేము ఫైట్ చేస్తున్నాము నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళ దాంట్లో సంబంధం లేదు మేము సంబంధం పెట్టుకోదలుచుకోలేదు రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు వీళ్ళకి నేను ఇచ్చానా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనండి పోలీసులు యాక్షన్ తీసుకోమనండి నేను అందుబాటులో ఉంటాను అండ్ ఈమె నాకు ముందు ఎన్ని డ్రగ్స్ చేసింది అన్నది నేను స్టూడియోకి ఇప్పుడే పంపిస్తున్నాను లైవ్ లో అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్స్ నీ డ్రగ్స్ ఇచ్చేదానికంటే ముందు కాదండి కూడా మీరు మీరు అది కాదు రావణ్య మీరు మీరు ఇందాక అన్న ఇందాక మీరు వినండి ఒకసారి మీరు వినండి ఒకసారి మీరు ఇందాక ఫ్లో ఏమన్నారంటే నాకంటే ముందు కూడా వాళ్ళు డ్రగ్స్ చేశారన్నారు అంటే మీరు చేశారనే కదా అది కాదమ్మా మీరు డ్రగ్స్ చేశారా లేదా మీరు డ్రగ్స్ చేశారా లేదా పోలీస్ లేదా సో సో వన్ వన్ థింగ్ ఐ మచ్ ఓకే డ్రగ్స్ అని చెప్తే నేను అస్సలు ఒప్పుకోను ఎందుకంటే నాకు చేపించింది నేను పిచ్చిదాన్ని అయితే కాదు కదా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటా నా నా ఫ్యామిలీ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇంత మాట్లాడుతుంది నా పర్సనల్ లైఫ్ గురించి అలవాటు లేదు అని అక్కడే ఆమె చెప్తే

మీరు వీళ్ళు మరి ఆర్ యూ కమింగ్ ఇన్ మీడియా పుట్టింగ్ మై నేమ్ వైఆర్ యూ పుట్టింగ్ మై నేమ్ ఇన్ మీడియా

మీరు మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఈ డ్రగ్స్ నార్కాటిక్స్ కంట్రోల్ బ్యూరో కి సంబంధించిన చట్టాలని గౌరవిస్తూ డ్రగ్స్ కి మీరు అలవాటు పడకుండా ఇతరులకు కూడా మీరు పెడల్ చేయలేదు చేయరని చెప్పి మేము ఆశిస్తున్నాం థ్యాంక్ యూ లావణ్య ఎస్ ఫర్ జాయినింగ్ ఎస్ సో ఇది విషయం